ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి కార్యక్రమంలో ప్రతి మనిషికి ఒక్కొక్క కరమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తికి ఉద్యోగం ప్రాబ్లం అయితే మరొక వ్యక్తికి వివాహమను, లేకపోతే ఫ్యామిలీ ఇబ్బందులను, ధనపరమైనటువంటిదను, అనారోగ్యమను, ఇలా రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. ఈ రకరకాల సమస్యలకి కొంతమందికి జాతచక్రం ఉంటుంది, చూసి నిర్ధారణ చేసుకొని క్లియర్ అవ్వడానికి. కొంతమందికి జాతచక్రం ఉండదు. మరి జాతక చక్రం ఉన్నటువంటి వారు ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలి వాళ్ళంతట వాళ్ళుగా సొంతంగా, లేనటువంటి వారికి ఏం చేసుకోవాలి, ఏ యొక్క సమస్యకి ఏ పరిష్కారం అనేటువంటి విషయం మనం ఈ యొక్క కార్యక్రమంలో ఒక్కొక్క సమస్య పరంగా తీసుకుంటూ ఉందాం. అప్పులకు సంబంధించినటువంటి విషయంలో శాస్త్రంలో ఆరో స్థానంగా చెప్పబడింది. అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం ఎలా ఉందో రుణ రూపేణ పీడితం కూడా, అదేవిధంగా శత్రు రూపేణ పీడితం కూడా గుర్తుపెట్టుకోండి. మరి ఈ అప్పులు తగ్గాలంటే ఏమిటి? కొంతమంది ఇందులో క్యాల్కులేషన్ సరిగ్గా చేసుకోకపోవడం కూడా అప్పులు అయిపోతూ ఉంటాయి. ఇవాళ రేపు మనం క్యాష్ వాడట్లేదు, కార్డు, పేటిఎం ఇవి వాడేస్తున్నాం. అది మనకెందుకో ఆ డబ్బులు మనీ రూపంలో ఇచ్చినప్పుడు ఉండే ఇది పేటిఎం ద్వారానో కార్డు రూపంలో వాడినప్పుడు మనకు అర్థం కాదు ఎంత వాడుతున్నాం అనేటువంటిది. దాని ద్వారా చాలామంది వాళ్ళకు వస్తున్నటువంటి శాలరీ ఎంత, వాడుతున్న ధనం ఎంత, కట్టవలసింది ఎంత అనేటువంటి క్యాల్కులేషన్ సరిగ్గా చేసుకోకపోవడం వల్ల అప్పులు పాలైపోతున్నాం, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అదొక రకం అయితే, కొన్నిసార్లు వాళ్ళు ఎంత క్యాలిక్యులేటివ్గా ఉన్నా పరిస్థితులు ఏ వ్యాపారమో పెట్టో లేకపోతే ఏ పిల్లలకి హైయర్ ఎడ్యుకేషన్ కోసమని అప్పు చేయడం వల్ల కొన్ని కొన్నిసార్లు వివాహమనో అదనో ఇదనో అప్పు అవ్వాల్సి వస్తూ ఉంటుంది. అక్కడ వాళ్ళు మిస్క్యాలిక్యులేషన్ ఏమి చేయరు, కానీ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. మరి శాస్త్రంలో ఈ అప్పు ఎక్కువగా ఎవరికి ఉంటుంది, అప్పు తొందరగా ఎవరికి తీరుతుంది అంటే బుధగ్రహం కనుక పాడైతే అప్పు పొరపాటును కూడా ఎక్కువగా చేయకండి. మీరు అప్పు చేయడం ద్వారానే మీ లైఫ్లో ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోండి. బుధుడు పాడైతే, ఎందుకంటే బుధుడు చాలా డేంజరస్. క్యాల్కులేషన్ కదండి బుధుడు అంటే ఏంటి, ఒక లెక్క కట్టడం, లెక్క కట్టకుండా అప్పు చేసేస్తాం. కమ్యూనికేషన్, డైలీ లైఫ్, ఇవన్నీ బుధుడు కారకత్వంలోకి వస్తాయి. మరి తెలిసో తెలియకో అప్పు చేసేసారు, బోల్డంత అప్పు ఉంది, కొన్ని లక్షల్లోనో కోట్లలోనో అప్పు ఉంది. మరి దీనికి ఏమిటి? ముఖ్యంగా బుధవారాలు ఫాస్టింగ్ ఉండండి.
ఓం అపర్ణాయై నమః అనే మంత్రం చేయండి. విష్ణు సహస్రనామాలు వినండి. మీ అప్పుని మంగళవారం నాడు వీలున్నంత తీర్చుకుంటూ వెళ్ళండి. ఉదాహరణకు ఒక లక్ష రూపాయలు అప్పు ఉందనుకోండి, మంగళవారం కనీసం ఒక రెండు వేలైనా కట్టేసేయండి. బాబు రెండు వేలు ఇస్తున్నాను నీకు, జమ కట్టుకోవాలి. లేదా కోటి రూపాయలు అప్పు ఉంది, ఒక పది లక్షలు ఇవ్వగలం, లేదా లక్ష ఇవ్వగలం, మంగళవారం రోజు ఇవ్వండి. అన్ని మంగళవారాలు తీర్చుకుంటూ వెళ్ళండి. ఆఖరిది మాత్రం మంగళవారం కాకుండా ఏ గురువారం ఇచ్చేసేయండి. నేను మరలా మంగళవారం ఇస్తే ఆఖరిది కూడా మళ్ళీ ఇంకోసారి ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకి. కాబట్టి ఈ యొక్క విషయం తెలుసుకోండి. అలాగే మీరు రుణ విమోచన, గణపతికి సంబంధించిన రుణ రుణ విమోచన సంబంధించిన స్తోత్రాలు కూడా కొన్ని ఉంటాయి. అయితే వాటన్నిటికంటే కూడా ఓం అపర్ణాయ నమః చేస్తూ నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి రదన చద అనేటువంటి నామస్మరణ చేయండి. దీని ద్వారా ఏమవుతుందంటే కొంతమందికి ఎలా ఉంటుంది, అప్పు ఉందండి కానీ మాకు రావాల్సింది కూడా ఉందండి అంటూ ఉంటారు. రావాల్సిన వచ్చేసి అప్పు తీర్చడం చాలా ఈజీ అండి అంటూ ఉంటారు. అటువంటి వారికి నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి రదన చదాయై నమః అనే నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ అప్పు తీరాలంటే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలి కాబట్టి సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః నామము, మరియు ఇంట్లో పొరపాటును కూడా దక్షిణ నైరుతి వైపు తెలియకుండా చాలామంది అక్కడ బీరువాలు అవి ఇవి పెట్టేసి అక్కడ డబ్బులు పెడుతుంటారు. అదంతా ఖర్చు స్థానంగా చెప్పింది శాస్త్రం. టాయిలెట్స్ కట్టుకోమని చెప్పింది. చాలామంది తెలియక ఈ మధ్య ఉత్తరాల్లో బాత్రూమ్లు టాయిలెట్లు కట్టుకుంటున్నారు. సో టాయిలెట్ అనేటువంటిది అసలు పొరపాటును కూడా ఉత్తరంలో ఉత్తరం మధ్యలో అస్సలు ఉండకూడదు. దాన్ని కుబేర స్థానంగా చెప్తూ ఉంటారు వాస్తుశాస్త్రంలో. కుబేర స్థానంలో మీరు ఎప్పుడైతే ధనాన్ని పెట్టారో ఏమవుతుంది అంటే అది ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది ఇవ్వదు. మలమూత్ర విసర్జనలు మనం కుబేరుడి దగ్గర చేస్తున్నాం. కుబేరుడు ధనానికి కారకుడు. ధనానికి కారకుడైన కుబేర స్థానంలో మనం చేస్తున్నప్పుడు ఏమవుతుంది, ధనం అభివృద్ధి ఉండదు. మనం అవమానించాంగా. ఇప్పుడు ఒక వ్యక్తిని మనం అవమానించాము, ఆ వ్యక్తి మనకు ఫేవర్గా ఉంటాడా? ఉండడు, అన్ఫేవరబుల్గా ఉంటాడు. అలాగే దేవతను కూడా మనం అవమానించినట్టు అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకని శాస్త్రంలో ఎక్కడ చెప్పారు, దక్షిణ నైరుతి లేదా పడమర వాయువ్యం. దక్షిణ నైరుత్యో మృదయే పురుషత్యాగ మందిరం అంటే అక్కడ బాత్రూమ్లు లెటర్లు కట్టుకో. దక్షిణ నైరుతులు అంటే నైరుతికి దక్షిణానికి మధ్య భాగం, లేదా పశ్చిమ వాయువ్యంలో కట్టుకోవచ్చు, అది సెకండ్ ఆప్షన్. అంతేగాని చాలామంది తెలియక ఆగ్నేయంలోని, వాయువ్యంలోని, ఉత్తరంలోని, తూర్పులోని అక్కడ ఇక్కడ కట్టేస్తుంటారు. కొంతమంది తెలియక ఈశాన్యంలో కూడా కట్టుకుంటారు. అది ఇంకా ఘోరమైనటువంటి విషయం. కాబట్టి అక్కడ చేయకండి. అలాగే ఈ యొక్క అప్పుకు సంబంధించినటువంటి విషయంలో మీరు లలితా సహస్రనామాలు కనుక రాత్రి సమయంలో చేయడము, అపర్ణాయ నమః కనుక రాత్రి సమయంలో వచ్చి చేస్తే ఇంకా తొందరగా ఎనర్జీ అనేటువంటి పెరుగుతుంది. మరియు ఉదయం నాలుగు గంటల సమయంలో చేస్తే కూడా త్వరగా మీకు అప్పు అనేటువంటిది క్లియర్ అవ్వడం జరుగుతుంది. కొంతమందికి జాతచక్రం ఉండదు, కానీ వాళ్ళు ఏ రంగాల్లోకి వెళ్ళాలో అర్థం కాదు. ఏమంటే నేను ఏ వ్యాపారంలోకి వెళ్ళాలి, ఏ రంగాల్లోకి వెళ్ళాలి, నాకు ఈ సమస్య, ఈ ఆరోగ్య సమస్య ఎందుకు వచ్చింది, లేకపోతే ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి. ఎందుకంటే అందరికీ జాతచక్రాలు ఉండవు కదా. కాకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్న ఒక్కొక్క అంశం ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేకపోతే వ్యాపారం కావచ్చు, ధన సంబంధించినవి కావచ్చు, కుటుంబ సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ అసలు నేను ఏం చేసుకోవాలి అనేటువంటి అర్థం కాదు వారికి. దీనికి ఏమిటంటే ప్రమోషన్సు లేనట్లయితే ఎదుగుదల లేదు అనుకునేటువంటి వారు సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోండి. సూర్యభగవాను నిత్యము సూర్య ఆదిత్య హృదయం చదువుకోండి, ఇది మీకు ఎదుగుదలను ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరికొంతమందికి చూడండి, ఆహారపు సంబంధించినటువంటి విషయంలో అంటే కొంతమంది ఫుడ్ సరిగా తినలేకపోవడం కానీ, లేకపోతే ఆహార సంబంధంగా ధనాన్ని పొందుదాం అనుకుంటూ ఉంటారు, ఏదైనా ఫుడ్ రిలేటెడ్ హోటల్స్ అట్లాంటి బిజినెస్లు లేదా ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ బిజినెస్లు పొందుదాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళ జాతచక్రం లేదు. అలాంటి వారు ఉన్నా లేకపోయినా ఇందులో పొందాలనుకునేటువంటి వారు అన్నపూర్ణాష్టకం చదువుకోండి, అన్ని విధాలా మీకు యోగ్యత మీరు పొందుతారు ఆటోమేటిక్గా. అదేవిధంగా భూ వివాదాలు ఉన్నాయి, అలాంటప్పుడు మీరు చేయవలసింది వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం రోజు చేయండి. మీరు ఎంత వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేస్తూ ఉంటే అంత మీకు గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా వ్యాపారాల్లో రాణించలేకపోతున్నానండి, ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలి కానీ నాకు జాతకం లేదు, అలాంటప్పుడు దానికి ఒక సిస్టమ్ ఉంది. ఎలాగా మీకు ఏ నక్షత్రాల్లో వ్యాపారం బాగా సాగుతుంది, ఏ నక్షత్రాల్లో సాగట్లేదు చూసుకొని ఆ నక్షత్ర ఆధిపతికి సంబంధించిన వ్యాపారాలు చేయాలంటే రవి నక్షత్రాల్లో అయితే గవర్నమెంట్ మెడికల్, చంద్ర నక్షత్రాల్లో అయితే ఫుడ్ రిలేటెడ్, బో కుజ నక్షత్రాల్లో అయితే ఏదైనా ఫ్యాక్టరీస్ పెట్టుకోవడం అట్లాంటిది ఏదైనా టెక్నికల్ రిలేటెడ్, అగ్ని సంబంధించిన, సోలార్ రిలేటెడ్ సంబంధించిన, అదేవిధంగా బుధ నక్షత్రాల్లో అయితే మీడియేటింగ్ చేయడము, గురు నక్షత్రాల్లో అయితే టీచింగ్ రిలేటెడ్, శని యొక్క నక్షత్రాల్లో అయితే ప్రత్యేకంగా మీకు ఐరన్ ఆయిల్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు, రాహు నక్షత్రాల్లో అయితే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, కేతు నక్షత్రాల్లో అయితే ఏదైనా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్స్, పెస్టిసైడ్స్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేయడం అనేది చూసుకోవాలి. అంటే ఆ వారాలు ఆ నక్షత్రాలు బాగా కలిసి వస్తున్నాయంటే మీకు తత్సంబంధించిన వాటి మూలంగా ధనయోగం ఉందని అర్థం వ్యాపారంలో. మరి అదేవిధంగా కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి, జాతకం తెలియదు, అలాంటి వారు మీరు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని అయి నమః అనే నామస్మరణ చేయడం ద్వారా ఖచ్చితంగా ఉంటుంది. మరి కొంతమందికి విదేశాలకు వెళ్ళాలని ఉంటుంది, కానీ వారికి జాతచక్రం లేదు, ఏ గ్రహం చేసుకోవాలో అర్థం కాదు. అలాంటి వారు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు.
ఇక ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటివన్నీ కూడా మీ యొక్క జన్మజాతకం పక్కాగా ఉంటే ఇన్వెస్ట్మెంట్స్కి ఎప్పుడు ఏది బాగుందనేటువంటిది అర్థమవుతుంది. అదర్వైజ్ నాకు తెలియదండి అన్నప్పుడు కేవలం అమ్మవారి పాదాలు పట్టుకుని అమ్మ నిన్నే నమ్ముకున్నాను అనుకోని ధైర్యంగా అడుగు వేయడం తప్పితే మరొకటి లేదు. ఎందుకంటే నమ్మకాన్ని మించినటువంటిది లేదు, అది కూడా భగవంతుడి మీద నమ్మకాన్ని. వివాహం అవ్వట్లేదండి కానీ జాతచక్రం లేదు, అప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః అనే నామస్మరణ చేయాలి. లేదా వివాహ జీవితంలో ఇబ్బందులు వస్తున్నాయి, మాటి మాటికి ఏదో గొడవ, విడిపోవడాలు, గందరగోళం అవుతుంది, అలాంటప్పుడు శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయై నమః అనే నామస్మరణ రోజు ఒక ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల పాటు చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఇప్పటివరకు నేను చెప్పినటువంటివి కొన్ని చెప్పాను, ఇంకా అనేకమైనటువంటివి ఉంటాయి. ఒక్కొక్క సమస్యని బట్టి లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఒక్కో సమస్యని బట్టి ఒక దానం ఉంటుంది, ఒక్కో సమస్యని బట్టి గోవుకి తినిపించడం అనేటువంటిది ఉంటుంది. కానీ ఎన్ని సమస్యలు ఉన్నా మీరు రుణ రోగ శత్రు సంబంధించినటువంటి క్లియర్ అవ్వాలంటే పిడికెడు బెల్లం గోవుకు తినిపించండి. తద్వారా మీరు అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.